మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. M R news ఛానల్లో ప్రసారమైన కథనానికి G H M C అధికారులు స్పందించారు. సికింద్రాబాద్ బేగంపేట్ ప్రకాష్ నగర్లోని గంగా భవానీ ఫుడ్ షాప్ ను ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేశారు. స్థానిక నివాసితులు, కస్టమర్లు అపరిశుభ్రమైన ఆహారాన్ని అందిస్తున్నారనే ఫిర్యాదుతో ఫుడ్ సెక్యూరిటీ బృందం, హెల్త్ ఇన్స్పెక్టర్ స్వాతి స్వయంగా గంగా భవానీ ఫుడ్ హోటల్లో తనిఖీలు నిర్వహించారు. వంటగదిలో ఆహారం చుట్టూ బొద్దింకలున్నాయని అధికారులు నిర్ధారించారు. మరోవైపు ఎంఆర్ న్యూస్ ఛానల్లో సదరు వీడియో కంటెంట్ కూడా అధికారులు సేకరించారు. ఆహార పదార్థాలు కలుషితం కావడంతో కొద్దిమంది అనారోగ్యం పాలయ్యారనే సమాచారం. మొత్తానికి అధికారులు స్పందించి చర్యలు తీసుకోవడంతో స్థానికులకు కాస్త ఊరట లభించింది.
మీరు నిన్న మొన్న మీరు వైరల్గా చూస్తున్నది ఎంఆర్ న్యూస్ చేసిన వీడియోకి స్పందించి యాక్చువల్ G H M C వాళ్ళు వచ్చి ఇవాళ ప్రకాష్ నగర్లో గంగా భవానీ మెస్ని సీజ్ చేయడం జరుగుతుంది.
ఇది అంతా జిల్ల పురుగులు అవి ఇవి ఉన్నాయి కాబట్టి మేము సీజ్ చేస్తున్నాము. ఇక్కడ పక్కన వాళ్ళు కూడా కంప్లైంట్ చేశారు, అన్ని పురుగులు, జిల్ల పురుగులు, లోపల అంతా డ్రైనేజ్, సో సీజ్ చేస్తున్నాం.
కంప్లైంట్ ఇచ్చిన ఎంబడే హయ్యర్ అథారిటీ ఆఫీసర్లు కానీ, ఫుడ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఏదైతే టోటల్ ఈ సంబంధించిన డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ప్లస్ వాళ్ళ ఒక టీం వచ్చి ఇవాళ సీల్ వేయడం జరిగింది.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో మోండా డివిజన్ అభివృద్ధి కోసం రెండు కోట్ల డెబ్బై లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గ చరిత్రలోనే ఇన్ని నిధులు మంజూరు కాలేదని గుర్తు చేశారు. మోండా డివిజన్లో సిమెంట్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తదితర పనుల కోసం ఈ నిధులు ఖర్చు చేస్తామని అన్నారు. మోండా డివిజన్ను గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఆదర్శవంతంగా అభివృద్ధిలో అగ్రగామిగా తీర్చిదిద్దుతానని ధీమా వ్యక్తం చేశారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల తర్వాత మోండా డివిజన్లో ఒక వారం రోజుల పాటు బస్తీలలో పాదయాత్ర నిర్వహించి బస్తీల సమస్యలను తెలుసుకుని అదనపు నిధులను తీసుకువస్తానని వెల్లడించారు. నిధులు మంజూరు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఈటల రాజేందర్, కార్పొరేటర్ కొంతం దీపిక, స్థానిక కాంగ్రెస్ నాయకులు Nagesh Yadav, Badrinath Yadav, Santosh Yadav, temple committee chairman Arvind Yadav, Gaurishankar, Congress నాయకులు వెంకట్రాజు, శ్రీనాథ్, బాబురావు ముదిరాజ్, నందికంటి రవి, బాబురావు, అజయ్ కుమార్, ధనలక్ష్మి, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చాలా మందితో మాట్లాడితే బస్తీవాసులతోటి ఇప్పటిదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మన కొత్త రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా కూడా మోండా డివిజన్లో ఇంత నిధులు ఎప్పుడు రాలేదు. మనం ఈ విలేకరులతో కావచ్చు, ఎవరిని అడిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటే జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి వారికి స్వయాన చెప్పారు, మా కాన్స్టిట్యున్సీ మా డివిజన్లో ఇంత అమౌంట్ రిక్వైర్మెంట్ ఉందనేసి స్థానికులు చెప్పిన సమస్యల మీద వారికి విజ్ఞప్తి చేస్తే ముఖ్యమంత్రి గారు జిహెచ్ఎంసీ కమిషనర్ చెప్పడం వెంటనే దానికి శాంక్షన్ చేసి ఈ రోజు స్టార్ట్ చేశాం. ఇదే మాదిరిగా ముందు ముందుగా ఇంకా చాలా చేయాల్సింది ఉంది, అవన్నీ చేసి డెవలప్మెంట్ చేస్తానని తెలుపుతూ ఇది ఇది డెవలప్మెంట్ ఒక పక్కకు, ఆఫ్టర్ గణేష్ నిమజ్జనం తర్వాత మోండా డివిజన్ మొత్తం ఏడు రోజులు కంటిన్యూస్ గా పాదయాత్ర చేసి స్థానిక సమస్యలు అవసరాలు తెలుసుకొని దాని అనుగుణంగా నెక్స్ట్ ఫేజ్ లో మళ్లీ నిధులు మంజూరు చేసుకొని దాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తానని మీ మీడియా ద్వారా మోండా డివిజన్ ప్రజలకి, కంటోన్మెంట్ ప్రజలకి తెలిపిస్తున్నాను.
శ్రీ జైన్ స్వేతంబర్ తేరాపంతి సభ సికింద్రాబాద్ వారి ఆధ్వర్యంలో బోయిన్పల్లి రాజరాజేశ్వరి గార్డెన్స్ లో నిర్వహిస్తున్న ఎనిమిది రోజుల ఉపవాస దీక్షలకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు హాజరై జైన్ సాధ్వీలు డాక్టర్ గవనేశశ్రీ, మేరుప్రభ, మయాంక్ ప్రభ, దక్షప్రభల ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అనంతరం తేరాపంత్ సభ కమిటీ వారు ఎమ్మెల్యే గారికి తేరాపంత్ కమ్యూనిటీ భవన నిర్మాణానికి స్థలం కేటాయించాలని, తేరాపంత్ కమ్యూనిటీకి రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్లో ప్రాతినిధ్యం కల్పించాలని వినతి పత్రం అందజేశారు. వినతి పత్రాన్ని అందుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, కాంగ్రెస్ నాయకులు సంకి రవీందర్, తేరాపంత్ కమిటీ సభ్యులు సుశీల్, సంచేత్, హేమంత్, ముఖేష్ చౌరాడియా, ప్రకాష్ భాటియా, బాబులాల్ భేద్గార్లు పాల్గొన్నారు. గ్రేటర్ హైదరాబాద్ లో గణేష్ వేడుకల ప్రారంభానికి ముందే విషాద సంఘటనలు వెలుగు చూస్తున్నాయి. రామంతాపూర్ సంఘటన మరవక ముందే మరో సంఘటన హిమాయత్ నగర్ లో చోటు చేసుకుంది. గణేష్ విగ్రహం కూలిపోవడంతో మోటార్ సైకిళ్లు దెబ్బతిన్నట్లు స్థానికులు తెలిపారు. హిమాయత్ నగర్ లోని ఐదో నెంబర్ వీధిలో ఈ విషాద సంఘటన జరిగిందని పోలీసులు తెలిపారు. వినాయక విగ్రహం అకస్మాత్తుగా రోడ్డుపై పడిపోవడంతో సమీపంలో పార్క్ చేసిన మోటార్ సైకిళ్లు దెబ్బతిన్నాయని స్పష్టం చేశారు. ఈ ప్రమాదం కారణంగా ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడగా పాదాచారులు, వాహనదారుల రాకపోకలకు ఇబ్బందులు తప్పలేదని అన్నారు. ప్రమాద సమాచారం తెలిసిన వెంటనే జీహెచ్ఎంసీ సిబ్బంది క్రేన్ సహాయంతో విగ్రహాన్ని తొలగించి రాకపోకలకు మార్గాన్ని పునరుద్ధరించారని తెలిపారు.
పేదల వైద్య చికిత్సకు కావలసిన ఆర్థిక సహాయాన్ని సీఎం రిలీఫ్ ఫండ్తో పొందాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వరరెడ్డి సూచించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం పెద్దతోకట్టకు చెందిన టి చంద్రకళ తన భర్త చికిత్స కోసం మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ను ఆయన అందజేశారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి చొరవతో నలభై వేల ఐదు వందల రూపాయల నిధులు విడుదలయ్యాయని తెలిపారు. నిధుల మంజూరికి సహకరించిన ఎమ్మెల్యే మల్లారెడ్డికి మహేశ్వరరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. సీఎం రిలీఫ్ ఫండ్తో మెరుగైన వైద్య చికిత్స పొందవచ్చని ఉద్యమకారుడు కంటోన్మెంట్ బోర్డు మెంబర్ పెద్దల నరసింహ తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఐదవ వార్డుకు చెందిన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు కాగా ఆ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. కాకాగూడ బాలాజీ కాలనీకి చెందిన ఏజీ వెంకట్రావుకు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, తాళ్ల శ్రీరాములకు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు, వి వసంతకు పదివేల రూపాయలను వారి ఇంటి వద్ద అందించారు. ఈ కార్యక్రమంలో గురు చందునాయక్, రామారావు తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.